దేవుడిచ్చిన అవకాశాన్ని వాడుకోవాలే కానీ ఇలా సద్వినియోగం చేసుకోకూడదు అని శేఖరం కాంచనకు చెప్తూ ఉంటాడు. వినాలే కానీ తాగుబోతోడు కూడా చెప్పడానికి వచ్చాడు అని చెప్పి కాంచన అంటుంది. నేను తాగుబోతోడ్నే కానీ నువ్వు రక్తం తాగే పిచాచి కంటే ఎక్కువ అని చెప్పి శేఖరం అంటాడు. దాంతో కాంచన కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఒంటరిగా కూర్చొని ప్రీతి శేఖరానికి వీళ్ళతో పని చేపించాల్సిన బాధ్యత నీదే అని చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి ఈ ఇంటికి మహారాణిని నేనే, ఈ ఇంటి యువరాణిని నేనే అంటూ ప్రగల్భాలు పలికావు కదా, ఇప్పుడు జీవితం పని మనిషిగా అయ్యిందేంటా అని ఆలోచిస్తున్నావా అమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నేను అసలే కోపం మీద ఉన్నాను, నన్ను ఇంకా ఇరిటేట్ చేసావనుకో అమ్మవని కూడా చూడకుండా ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అనన్య అంటుంది. ఏందమ్మి ఆ మాటలు అని చెప్పి కాంచన అంటుంది. కళ్ళ ముందు కనిపిస్తుందే కదా నేను అంటుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటే, ఈ ఇంటిని ఏదో చేసేద్దామని ఈ ఇంటి గడపలో కోడలిగా అడుగు పెట్టాను, కానీ ఏమీ చేయలేక కింద పడిపోయాను. ఎలా అయితే కింద పడ్డానో అదే స్పీడుతో కెరటంలా లేస్తాను, ఉప్పెనై ఈ ఇంటిని ముంచేస్తాను. ఇప్పుడు చూస్తావు కదా అనన్య 2.0గా ఎలా సీజన్ మారుస్తుందో అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆమె ఆ ఆనంద భైరవిని చూస్తుంటే నీకు మొగుళ్ళ తయారయ్యింది. ఇంతకుముందు కాస్త మీ లీలావతి అత్తయ్యన నీకు సపోర్టుగా ఉండేది, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఉంది కదా ఈ ఇంట్లో నా చెల్లెలు శరణ్య టింగరి మాలోకం అని చెప్పి అనన్య అంటుంది. శరణ్య నువ్వు చెప్పింది వింటుందా? దాని జీవితాన్నే నాశనం చేయాలని చూసావు కదా అని చెప్పి కాంచన అంటుంది. సెంటిమెంట్తో కొడితే ఖచ్చితంగా నేను చెప్పిన సెంటిమెంట్కి ఫీల్ అయిపోతుంది, చూస్తూ ఉండు, పద వెళ్దాం అని చెప్పి అనన్య కాంచన తీసుకొని శరణ్య దగ్గరకు బయలుదేరుతుంది. ఇక శరణ్య ఒంటరిగా కూర్చొని దర్శన్ తన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మాట్లాడిన మాటలను ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అనన్య శరణ్య దగ్గరకు వచ్చి కూర్చొని, శరణ్య నువ్వు అలా ఎందుకు ఉన్నావో నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. శరణ్య అనన్య వైపు చూస్తూ ఉంటే, నువ్వు అలా ఉండటానికి కారణం నేనే కదా, నా వల్లే కదా నువ్వు బాధపడుతుంది, నేను పని మనిషిగా ఉండటం నీకు ఇష్టం లేదు కదా అని చెప్పి అనన్య శరణ్యను అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావక్క? నిన్ను వద్దని చెప్పి అందరూ కూడా అసహించుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు కదా. నువ్వు చేసిన తప్పులు ఒకటి రెండు కాదు, ఎన్నో తప్పులు చేశావు. ఆ తప్పులకి అసలు క్షమాపణ అనేదే లేదు. నువ్వు మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావక్క? నీ బ్రతుకు నువ్వు బ్రతకొచ్చు కదక్క అని చెప్పి శరణ్య అనన్యను అంటూ ఉంటుంది. నేను కూడా రాకూడదనే అనుకున్నాను, చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతూ ఏ హిమాలయాలకు వెళ్ళిపోదామనుకున్నాను శరణ్య, కానీ నేను వెళ్ళలేకపోయాను. దానికి ఒక కారణం ఉంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. కారణం ఉందా? ఏంటక్క ఆ కారణం అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది.
శరణ్య, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే శరణ్య షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అవును శరణ్య, నా కడుపులో ఒక నలుచు పడింది. ఆ నలుచు గురించి నేను మళ్ళీ తిరిగి ఈ ఇంటికి వచ్చాను. అంతేకాని నేనేదో సుఖాలు అనుభవించాలనో లేకపోతే ఎవరినో ఏదో చెయ్యాలని రాలేదు శరణ్య అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అక్క, నువ్వు మామూలు తప్పులు చేసుంటే కనుక నిన్ను క్షమించే వాళ్ళము, కానీ నా కాపురాన్ని కూల్చాలని చూశావు, నన్ను ఇబ్బంది పెట్టాలని చూశావు. అలాంటి నిన్ను అత్తయ్య గారు ఎలా క్షమిస్తారక్క అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ప్లీజ్ శరణ్య, అలా మాట్లాడకు. నువ్వు నా తోడబుట్టిన దానివి కాబట్టి నీకు నా గోడు చెప్పుకుంటే నా మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్పానే కానీ ఇంకొక ఉద్దేశంతో నీకు చెప్పలేదు శరణ్య అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. బాధపడకక్క, ఇప్పుడు నీ కడుపులో ఈ ఇంటి వారసుడు ఉన్నాడంటున్నావు. ఈ ఇంటి వారసుడు నీ కడుపులో ఉన్నప్పుడు నువ్వు బాధపడకూడదక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నా బిడ్డకు తల్లి లేకపోయినా తండ్రి ఉన్నాడు కదా శరణ్య, ఈ ఇంటికి వారసుడు, ఈ ఆనంద నిలయానికి వారసుడిని ఇవ్వాలనే నేను తిరిగి ఈ ఇంటికి వచ్చానే తప్ప మరే ఉద్దేశంతో నేను ఈ ఇంటికి రాలేదు శరణ్య అని చెప్పి అనన్య శరణ్యకు చెప్తూ ఉంటుంది. చెప్పు శరణ్య, నీకు ఇష్టం లేదంటే నేను వెళ్ళిపోతాను, చెప్పు శరణ్య, వెళ్ళిపోమంటావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. వద్దక్క, నువ్వు ఈ ఇంటి కోడలివి, ఇప్పుడు నిన్ను ఈ ఇంట్లో ఉంచాల్సిన బాధ్యత నా పైన ఉంది. నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పి అత్తయ్య గారితో మాట్లాడి నిన్ను ఇక్కడే ఉండేలా చేస్తాను అని చెప్పి శరణ్య అనన్యతో చెప్తూ ఉంటుంది. అమ్మి, ఇప్పుడు అలా చెప్తే మాత్రం ఆనంద గారు ఊరుకుంటారా ఏంటి? ఈ అమ్మి చేసిన తప్పులు ఒకటా రెండా, ఒకటి రెండు కాదు, ఎన్నో తప్పులు చేసింది. అలాంటి ఈ అమ్మిని ప్రెగ్నెంట్ అని చెప్పినా కూడా అబార్షన్ చేపిస్తారే తప్ప ఇంట్లో ఉండనివ్వరు శరణ్య, వద్దు చెప్పొద్దు అని చెప్పి కాంచన శరణ్యతో చెప్తూ ఉంటుంది. సరే అక్క, సమయం తప్పకుండా అనుకూలిస్తుంది. ఈ సమస్యలన్నీ ఏదో ఒక రోజు తొలగిపోతాయి. ఆ రోజు కోసం ఎదురు చూద్దామక్క, అప్పటి వరకు నీకు తోడుగా అండగా నేనుంటానక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే అనన్య శరణ్యను హగ్ చేసుకుని thank you Saranya అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఆడిన నాటకం అంతా చూసి వామ్మో ఓరి నాయనో, అనన్య మామూలు డ్రామా ప్లే చేయలేదు అని చెప్పి కాంచన మనసులో అనుకుంటుంది. ఇక శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే అమ్మి ఆస్కార్ అవార్డు రేంజ్లో భలే బిల్డప్ ఇచ్చావు అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది. నేను యాక్టింగ్ చేస్తే ఖచ్చితంగా నాకు ఆస్కార్ అవార్డు వస్తుంది, కానీ నువ్వు పొగడటం వల్ల నాకు ఎలాంటి ఉపయోగం లేదు, నీకు కూడా ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇప్పుడు సరే నేనైతే ఎలాగో ఒకలా బుట్టలో వేసేసుకున్నాము, ఇప్పుడు దర్శన్ దగ్గరకు వెళ్దాం పదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆ టింగరి మాలోకం శరణ్య కాబట్టి నువ్వు చెప్పినవన్నీ నమ్మింది, దర్శన్ ఎలా నమ్ముతాడమ్మి అని చెప్పి కాంచన అంటుంది. చూస్తావు కదా పద అని చెప్పి అనన్య అంటుంది. అప్పుడే పని మనిషి దర్శన్కి కాఫీ తీసుకొని వెళ్తూ ఉంటే హలో ఇలారా అని చెప్పి అనన్య పిలుస్తూ ఉంటుంది. ఇక పని మనిషి కాఫీ తీసుకొని అనన్య దగ్గరకు వెళ్తుంది. ఎవరికో కాఫీ అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే దర్శన్ బాబుకి అని చెప్పి పని మనిషి చెప్తూ ఉంటుంది. ఇలా ఇవ్వు నేను ఇస్తాను అని చెప్పి అనన్య ఆవిడ చేతిలో నుంచి కాఫీ తీసుకొని దర్శన్ రూమ్కి వెళ్తుంది. కాఫీ ఇదిగోండి మరిది గారు అని చెప్పి దర్శన్ని అంటూ ఉంటుంది. నువ్వు చేసిన మోసం, ద్రోహం, కుట్ర అన్నీ బయటపడి నువ్వు నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసినా కూడా నువ్వు మళ్ళీ ఎందుకు ఈ ఇంటికి వచ్చావు? నీ చేతులతో కాఫీ తీసుకోవడం కూడా ఇష్టం లేదు, అక్కడ పెట్టు అని చెప్పి దర్శన్ అనన్యను అంటూ ఉంటాడు. మరిది గారు, మీరు మనసులో ఏదో పెట్టుకొని మీరు ఇలా మాట్లాడుతున్నారని నాకు అర్థమైంది. నా చెల్లెలు శరణ్య వల్ల మీరు ప్రేమించిన సమీర చనిపోయిందని నాకు తెలుసు. ఆ బాధతోనే మీరు ఇలా మాట్లాడుతున్నారని నాకు తెలుసు అని చెప్పి అనన్య అంటుంది. అక్క చెల్లెలిద్దరూ కూడా మోసం కుట్రతోనే కదా ఈ ఇంటికి వచ్చింది. ఆ మోసం కుట్రతోనే మా కుటుంబంపై ఇలా పగ పట్టినట్టున్నారు అని చెప్పి దర్శన్ అంటాడు. నన్ను సరే నేను కలపకండి, నేను ఏం చేసినా కూడా నా భర్త కోసం, నా కాపురాన్ని నిలబెట్టుకోవడం కోసమే. కానీ శరణ్య అలా కాదు, పెళ్లి చేసుకున్న భర్తనే మోసం చేస్తుంది. భర్త వేరే అమ్మాయిని ప్రేమించాడని తెలిసి కూడా కావాలని పెద్దింటికి కోడలవ్వాలన్న ఉద్దేశంతో ఈ ఇంటికి కోడలుగా వచ్చింది. అలాంటి శరణ్య నేను ఇద్దరం ఒకటేనా అని చెప్పి అనన్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఇక నువ్వు చెప్పింది చాలు, మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి నడు అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక అనన్య ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ సమీరను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ బయటికి వెళ్తాడు. అప్పుడు దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే సంతోషంగా అవునా అవునా అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. సరే రేపు కలుద్దాం అని చెప్పి దర్శన్ ఫోన్ కట్ చేసి అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆనంద భైరవి బయటికి వచ్చి ఏంటి దర్శన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ, మొన్న బెంగళూరు ప్రాజెక్ట్ని మనం డీల్ చేశాం కదా, అది మనకే వచ్చింది. అంతేకాదు దానికి కాంట్రవర్సీగా మనకి ఇంకో ప్రాజెక్ట్ ఇవ్వటానికి వస్తున్నారు. దాని కాస్ట్ ఎంతో తెలుసా? 500 కోట్లు అని చెప్పి దర్శన్ అంటాడు. అవునా దర్శన్, ఎంత గుడ్ న్యూస్ చెప్పావు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. దాని గురించి మాట్లాడుకోవడం కోసం రేపు క్లయింట్స్ వస్తున్నారు, మన ఇంట్లోనే మీటింగ్ ఏర్పాటు చేశానమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మంచి పని చేశావు దర్శన్, ఏర్పాట్లన్నీ ఇంట్లో శరణ్య చూసుకుంటుందిలే అని చెప్పి దర్శన్తో ఆనంద భైరవి చెప్పి శరణ్య శరణ్య అని చెప్పి ఆనంద భైరవి పిలుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. రేపు మనకి పెద్ద కంపెనీ నుంచి ఒక డీల్ వచ్చింది, దాని గురించి మాట్లాడుకోవడం కోసం క్లయింట్స్ వస్తున్నారు, దానికి అన్ని ఏర్పాట్లు నువ్వే దగ్గరుండి చూసుకోవాలి శరణ్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే అన్ని దగ్గరుండి నేనే చూసుకుంటాను అత్తయ్య అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శరణ్య కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే హలో వస్తుంది మీ పుట్టింటి నుంచి కాదు, పెద్ద కంపెనీ నుంచి క్లయింట్స్ వస్తున్నారు, ఏంటి దగ్గరుండి నేనే చూసుకుంటా అంటున్నావు అని చెప్పి దర్శన్ సరే నేను అడుగుతూ ఉంటాడు. అత్తయ్య నన్నే చూసుకోమన్నారు కదా అందుకే చూసుకుంటా అంటున్నాను అని చెప్పి శరణ్య అంటుంది. నువ్వేమీ చూసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి దర్శన్ కోపంగా చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.